పిడుగురాళ్ల పట్టణంలో 18వ వార్డు నందు ఆదివారం ఉదయం స్థానిక ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మేమంతా సిద్ధం పేరుతో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అందరినీ పలుకరిస్తూ ధన్యవాదాలు చేస్తూ ప్రభుత్వ పథకాలను వివరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆ వార్డులో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిర్ నందు ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థానం అధ్యక్షులు శ్రీరామ్ వెంకట శ్రీనివాసరావు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను దగ్గరుండి నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మరియు ఇతర నాయకులను సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం గౌరవాధ్యక్షులు మరియు మాజీ municipal chairman Bhavanasi Ellarao, municipal chairman Kotha Venkata Subbarao, YCP నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సాయి రామాయ నమః. శ్రీ సాయి కృష్ణాయ నమః.